కాశ్మీర్లో చాలా ఇయర్స్ తర్వాత ఎన్నికలు జరిగిన పరిస్థితి మనం చూసాం.
హ్మ్. హ్మ్.
ఎన్నికల కోసం సుప్రీంకోర్టు దాకా వెళ్ళి సుప్రీంకోర్టు ఆర్డర్స్తోనే అక్కడ ఎన్నికలు నిర్వర్తించిన పరిస్థితి కనపడతా ఉంది.
అవును.
మొన్నే రీసెంట్గా అక్కడ ఒక సీఎంను కూడా ఎన్నుకున్నారు వాళ్ళు.
హ్మ్.
ఈ సీఎం ఇన్వాల్వ్మెంట్ కూడా ఈ దాడిలో ఉండొచ్చా అనే డౌట్ నాకుంది, మీరేం చెప్తారు?
సీఎం ఇన్వాల్వ్‌మెంట్ అంటే డైరెక్ట్‌గా అయితే ఎవరి ఇన్వాల్వ్‌మెంట్ ఉండదండి. కాకపోతే వాళ్ళు అక్కడ సీఎం అయినా, అక్కడ వేరే రాజకీయ నాయకులు ఎవరున్నా కూడా వాళ్ళందరూ కశ్మీర్‌ని స్వయం ప్రతిపత్తిగా దేశంగా గుర్తించాలి అనేసైతే వాళ్ళ ఫైట్ నడుస్తుంది. సో, అక్కడ సీఎంని ఎవరిని ఎన్నుకున్నా కూడా రాజ్యాంగబద్ధంగా మన దగ్గర తెలంగాణలో ఎలా అయితే ఎలక్షన్స్ జరుగుతాయో అక్కడ కూడా అలానే ఎలక్షన్స్ జరిగినాయి.
అవును,
ఎలక్షన్స్ జరిగిన తర్వాత ఎన్నుకున్నారు. ఎన్నుకున్న తర్వాత వాళ్ళు జస్ట్ ఎన్నుకున్నది ఒక సీఎంని మాత్రమే. కానీ వెనకాల అజెండా అన్నది వేరు. కశ్మీర్‌ని స్ట్రాంగ్ చేయడము, కశ్మీర్‌ని ఇటు వీళ్ళకి ఇచ్చేయడము, అంటే స్వయం ప్రతిపత్తిగా దేశం అనేసి ఇటు pakistan కి ఇటు భారతదేశానికి ఇవ్వకుండా దాన్ని సెపరేట్ దేశంగా గుర్తించాలి అనేసి ఈ ఫైట్ ఎప్పటినుంచో నడుస్తుంది. సో ఇక్కడ ఉమర్ అబ్దుల్లా అయినా ఎవరైనా అదే. అండ్ మీకు వచ్చిన డౌట్ అయితే సహజమే, ఎందుకంటే ఆ రోజు ఏదైతే అటాక్ జరిగిందో ఆ అటాక్ సమయంలో పోలీసులు అక్కడ లేకపోవడం అనమాట.
రైట్ రైట్, అవును, ఖచ్చితంగా లేదు.
ఇప్పుడు చార్మినార్కి వెళ్ళినా కూడా మనం పదే పదే చార్మినార్ మాట్లాడుతున్నాం, because మనం హైదరాబాద్లో ఉన్నాము. సో చార్మినార్ దగ్గర ఉన్న భాగ్యలక్ష్మి అమ్మవారు అక్కడ ఉన్నారు. అండ్ అక్కడ చిన్న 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 గొడవలు ఇంతకుముందు జరిగినాయి అనేసి పారామిలిటరీ లేకపోతే పోలీసులు ఈ బందోబస్తు మనకు కనిపిస్తూనే ఉంటుంది.
అవును అవును
మరి ఆ రోజు అక్కడ అలాంటి బందోబస్తు కనిపించదు, పోలీసులు అక్కడ డైలీ ఉండే పోలీసులు కూడా కనిపించలేదన్నమాట. అండ్ అక్కడి యాత్రికులకు ఎవరైతే టూరిస్ట్ గైడ్లు ఉంటారో సో వాళ్ళు సరిగా అక్కడ కనిపించలేదు. అండ్ ఒక వీడియో రీసెంట్గా రిలీజ్ అయింది.
అవును,
ఒక అబ్బాయి గుజరాత్కి సంబంధించిన ఒక వ్యక్తి ఈ పారాగ్లైడింగో సంథింగ్ ఏదో చేస్తూ ఆ రోప్ వేలో అలా వెళ్తున్నప్పుడు సో అప్పుడే ఆ అటాక్ అనేది స్టార్ట్ అయింది.
రైట్
సో అటాక్ అంటే అతను ఆ రోప్ నుంచి వెళ్ళేటప్పుడు వెనకాల ఉన్న ఎవరైతే టూరిస్టులకి ఇదంతా సదుపాయాలను ఏర్పాటు చేసే వ్యక్తి అల్లాహు అక్బర్ అనేసి 3 సార్లు అన్నాడు. అవి కూడా కాల్పులు జరిగిన తర్వాత.
రైట్ రైట్,
సో దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కాశ్మీరీలో చాలామంది ఇలాంటి ఉగ్రవాదులకి లోపల నుంచి సహాయం చేయడానికి, అంటే ఏదైనా కూడా సరే అది కాఫీర్ల పైన జరుగుతుంది కదా, మన పైన జరగదు కదా అనేసి ఒక మైండ్ సెట్ అనేది వీళ్ళకి నిండిపోయి ఉంది.
అవును. కానీ అంటే బేసిక్ ఇదే కాశ్మీర్లో కూడా ఒక టెర్రరిస్ట్ని ఎంపీగా ఎన్నుకున్నారు అనేది ఒక కొంతమంది ఒక ఆయన మాట్లాడితే నేను విన్నా మొన్న ఇంటర్వ్యూలో రీసెంట్గా. ఒక ఆయన చెప్పారు, వీళ్ళు ఒక టెర్రరిస్ట్ని ఒక జైల్లో ఉన్న వ్యక్తిని ఇప్పటికీ కూడా ఒక ఎంపీగా వాళ్ళు ఎన్నుకుంటా ఉన్నారు. కేవలం వీళ్ళు టెర్రరిస్టులకి ఎక్కువ సహకారం ఇచ్చే పరిస్థితి అక్కడ ఉంది. అక్కడ ఉన్న జనాభా కూడా ఎక్కువ శాతం టెర్రరిస్టులకి సపోర్టర్స్ ఉన్నారు. సో దానివల్ల ఎక్కువ మంది టెర్రరిస్టులు మన దేశానికి వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు.
వాళ్ళేంటంటే అక్కడ మనం ఇప్పుడు వీళ్ళని టెర్రరిస్ట్ అంటున్నాం, వాళ్ళు ఏమంటున్నారు అంటే అక్కడ వాళ్ళని ఫ్రీడమ్ ఫైటర్స్ అంటున్నారు. అందుకోసం వాళ్ళు అక్కడ సానుభూతి వ్యక్తపరుస్తూ ఇవన్నీ చేస్తున్నారు. అరే కనీసం మనం ఒక భారతదేశంలో పుట్టినాము, మనం ఒక దేశంలో పుట్టినాము, మనం ఒక దేశంకి సంబంధించిన కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తోనే ఇక్కడ మనం పెరుగుతున్నాము ప్రతి దేశానికి ఉన్నట్టే. అలానే మన భారతదేశంలో ఉన్నాము అంటే దీనికి కూడా కొన్ని హద్దులు ఉంటాయి, వాటిని మనము గుర్తుపెట్టుకొని నడవాలి అనేసి కనీస ఇవి ఆలోచనలు లేకుండా వీళ్ళందరూ అక్కడ నడుస్తున్నారనమాట. సో అందులో భాగంగా ఏంటంటే సో వీళ్ళని ఫ్రీడమ్ ఫైటర్స్గా వాళ్ళు గుర్తిస్తున్నారు. బుర్హాన్ వానీ అనేసి ఇంతకుముందు చనిపోయిన టెర్రరిస్ట్కి ర్యాలీలు తీసిండ్రు అక్కడే కాశ్మీర్లో. సో మా కాశ్మీర్ల మద్దతు టెర్రరిజంతోనే ఉండదు అనేసి చెప్తూనే వీళ్ళు ఇలాంటివన్నీ చేస్తూనే ఉన్నారు. బాంబే పైన అటాక్స్ చేసిన ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో, లేకపోతే ఇటు ఇంకేదైనా గోకుల్ చాట్ అయినా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, వాళ్ళకు మతంతో సంబంధం లేదు అంటారు కదా.
గోకుల్ చాట్ కానీ రైట్.
అంటే మా ఇస్లాం మతాన్ని, మా ఇస్లాం ఉగ్రవాదాన్ని పోషించదు అది ఇది అని చెప్తుంటారు కదా. మరి ఆ ర్యాలీలో పాల్గొనే వాళ్ళు ఎవరు? సో అలానే కాశ్మీర్లో కూడా సో వాళ్ళ నుంచి ఎవరైతే ఉగ్రవాదులు వస్తారో, ఉగ్రవాదులు వచ్చేసి చేతిలో గన్ను పట్టుకొని ఎవరైతే ఫైట్ చేస్తారో, సో వాళ్ళ ర్యాలీలకు వెళ్ళే వాళ్ళు, వాళ్ళ ఈ లాస్ట్ రైట్స్ చేసేటప్పుడు వెళ్ళే వాళ్ళు కూడా కాశ్మీరీలో ఉంటారు. వాళ్ళ లోపలి సహకారం మాత్రం కంపల్సరీగా అక్కడ ఉగ్రవాదులతోనే ఉండనే ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు ఓవైసీ కూడా ఒక ఎంపీగా గతంలోనే పార్లమెంట్లో జై పాలస్తీనా అన్న వ్యక్తి ఈ రోజు కూడా బేసిక్గా మొన్న సపోర్ట్ లేదు, మేము ఖచ్చితంగా భారతీయులకు సపోర్ట్గా ఉంటాము, ఈ అన్యాయాన్ని మేము ఖండిస్తున్నాం అంటూ మాట్లాడుతూనే నిన్న కాక మొన్న ఒక సభ పెట్టినప్పుడు దాంట్లో డైరెక్ట్గా అయినా టార్గెట్ చేసి ముస్లిమ్స్ అందరూ కూడా మనకు సపోర్ట్గా ఉండాలి అనే ఒక ఆలోచనతో ఆయన మాట్లాడినట్టుగా తెలుస్తుంది బహిరంగంగా.
అవును,
అంటే ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో అంటే ఒక మనం ఎన్నుకున్న ఎంపీ కూడా మనకు సపోర్ట్ లేకుండా, అది కూడా ఒక ముస్లిం ఎంపీ వక్ఫ్ బోర్డ్ గురించి కావచ్చు, ఈ విషయంలో కూడా ఇప్పుడు ముస్లిమ్స్ అందరికి ఏం మెసేజ్ ఇస్తున్నారు అనేది ఒక చర్చ జరుగుతూ ఉంది.
వక్ఫ్ గురించి అంటున్నారా మీరు? లేదు, ఓవైసీ గురించి మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ఎవరైతే సూపర్ సెక్యులర్స్ అనేసి మనం ఎవరినైతే అంటామో ఇక్కడ సూడో సెక్యులర్స్, సూపర్ సెక్యులర్స్, వీళ్ళందరూ అంటే వాళ్ళని వాళ్ళు ఇంకా వాళ్ళే ఇంకా సెక్యులర్స్. సో వాళ్ళే అన్ని మతాలని సరిగ్గా చూసుకుంటారు అనేసి ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో, సో వీళ్ళందరూ ఏంటంటే సో దీన్ని ఎలా తీసుకుంటున్నారు అంటే భారతదేశం పైన జరిగింది ఉగ్రదాడి, ఆ ఉగ్రదాడి భారతీయుల పైన జరిగింది, హిందువుల పైన జరిగింది అనేసి వీళ్ళు పక్కదోవ పెట్టేస్తున్నారు అన్నమాట దీనికి. అంటే హిందువుల పైన ఇస్లామిక్ ఉగ్రవాదులు ఇలా చేస్తున్నారు అనేసి వస్తే అది బీజేపీకి మైలేజ్ కానీ ఈ పార్టీల వారికి కాదు కదా అనేసి సో వీళ్ళు దీని గురించి మాట్లాడకపోగా సో దీన్ని హిందువుల పైన కాదు ఇది భారతీయుల పైన అనేసి. సో వాడు వచ్చి నాన్న పవన్ అనేసి నేను నిన్ను కొట్టిన తర్వాత నేను నిన్ను కొట్టానా, మీ కెమెరామెన్ని కొట్టానా, లేకపోతే మీ ఛానల్ మొత్తాన్ని కొట్టానా, నాకు ఒక ఆన్సర్ ఇవ్వండి.
నన్ను నన్ను అవును అవును అవును
మిమ్మల్ని కదా పవన్ అనేసి కొడితే మిమ్మల్ని కదా కొట్టింది, మరి మీ కెమెరామెన్కి మీ ఆఫీస్ వాళ్ళకి సంబంధం లేదు కదా.
రైట్
సో అలాంటిది ఒక హిందువుని హిందువు అనేసి ఊచకోత కోస్తుంటే, కాశ్మీర్లో ఎన్నో ఏళ్ల నుంచి ఇలాంటి ఊచకోతలు కోస్తుంటే అది హిందువులపైనే జరుగుతుంటే ఎందుకు కాశ్మీర్లో వేరే ముస్లిమ్స్ పైన ఇలాంటి ఉగ్రవాద దాడులు జరగట్లేదు? ఎవరైతే హిందువులకు సపోర్ట్ చేస్తారో అలాంటి వాళ్ళపైనే ఎందుకు దాడులు జరుగుతున్నాయి? హిందువులకు సపోర్ట్ చేసే ముస్లింలకు కూడా అక్కడ కాఫీర్లు అనేసి ముద్ర వేసి వాళ్ళని చంపేయడం జరుగుతుందన్నమాట.
అవును అవును
సో ఇదంతా అక్కడ జరుగుతుంది.
రైట్
అండ్ ఓవైసీ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. Because వీళ్ళు ఈ దీని ఏమంటారు, షరియత్ లా ప్రకారం మాకు వక్ఫ్ ఉండాలి అది ఇది అనేసి మాట్లాడుతున్నారు.
అవును అవును
బట్ వక్ఫ్ని వీళ్ళు వక్ఫ్లో ఎలాంటి అమెండ్మెంట్ బిల్లో సో ఎలాంటి డిఫరెన్సెస్ ఏవైతే ఉన్నాయో, చేంజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని సరిగ్గా చెప్పకపోగా వీళ్ళు బ్రెయిన్ వాష్ చేస్తున్నారన్నమాట.
రైట్. చేంజెస్.
సో కొంతమంది ముస్లిమ్స్ నిజంగానే వక్ఫ్ని తీసేస్తున్నారు, మన ఇస్లాంకి ఏదో ధోకా జరిగిపోతుంది, మన ఇస్లాంకి ఏదో తప్పుడుగా, అంటే మన అసలు సిఏఎన్ఆర్సీ టైంలో తీసుకున్నా కూడా ఆ సిఏఎన్ఆర్సీ అనేసి చట్టాలు వస్తే ఇక్కడ నుంచి ప్రతి ఒక్క ముస్లిమ్స్ని బయటికి పంపించేస్తారు, బయట దేశానికి పంపించేస్తారు అనేసి ఎలా అయితే తప్పుడు కొన్ని వార్తలు బయటకు వచ్చాయో ఇలాంటి వాళ్ళ వల్ల, సో అలాంటి వార్తలే మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి అన్నమాట. సో వక్ఫ్ చట్టమే మొత్తానికి తీసేస్తున్నారు అన్నట్టు వీళ్ళు ప్రగల్భాలు పలుకు.
అంటే